మహానేత దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి కార్యక్రమాలు పిడుగురాళ్లలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి హాజరై పిడుగురాళ్ల పట్టణంలోని అంజిరెడ్డి హాస్పిటల్ వద్ద ఉన్న వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ రచ్చబండ కార్యక్రమానికి వెళుతూ మార్గమధ్యం వాతావరణం అనుకూలించగా హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన నాటి నుంచి వైయస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచి ఉంటారని, ఆయన అడుగుజాడల్లో మనమందరం నడుస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త ఆయన ఆశయ సాధనలో పయనిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేయుటకు కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈరోజు పిడుగురాళ్లలో జరుపుకుంటున్నాం. దురదృష్టకరం, సుమారు పదమూడు లేదు పద్నాలుగు సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాలు అయింది, రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ మాసం రెండోసారి ప్రజల మన్నన పొంది ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఆ రోజున్న ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో చేస్తూ ఈ రాష్ట్ర దశ దిశ మారుస్తూ ఇలాగే వానలు పడుతున్న ఆ సమయంలో మరి రచ్చబండ కార్యక్రమం ప్రజల కొరకు ఇంకా మేలు చేయాలి, ఏదో మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాం అలసత్వంగా ఉందాం అనుకోకుండా రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజలకి దగ్గరవ్వాలనే ఒక మంచి ఆలోచనతో ఆ రోజున మరి కర్నూలు పోతూ మార్గ మధ్యంలో ఆ రోజున చనిపోయారు రాజశేఖర రెడ్డి గారు. దురదృష్టకరం, అటువంటి మహానేతని కోల్పోయాం. తర్వాత పరిణామాలు మనకు తెలుసు. రాష్ట్రం విడిపోవటం కానీ అనేక కార్యక్రమాలు జరిగినాయి. ఆ తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఐదు సంవత్సరాలు ప్రజలకు అన్ని సేవలు అందించడం జరిగింది. సరే, రాజకీయాల్లో గెలుపోవటం సహజం, అనేక కారణాలు ఉంటాయి. ఈరోజు మనం చూస్తున్నాం ఎటువంటి పాలన ఈ రాష్ట్రంలో ఉందో. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ఈ రాష్ట్రాన్ని పాలించే అవకాశం త్వరలోనే ఆ దేవుడు ప్రజలు నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో ఇస్తారు. గత పాలనలో ఇంకా ఆయన చేసిన మంచి పనులు ముందుకు తీసుకెళ్లడానికి ఉపయోగపడుతుంది. ఈ రాష్ట్రం ఉన్నంత కాలం, ఈ దేశం ఉన్నంత కాలం ఆరోగ్యశ్రీ ఉంటుంది, ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది, జలయజ్ఞంలో చేపట్టిన ప్రాజెక్టులు ఉంటాయి. రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో గుడి కట్టుకొని ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తనువుకెన్ని గాయాలైనా మాసిపోవునంట, మనసుకొక్క గాయమైన మాసిపోదు అంట.